Hi guys, welcome to Sony creations. ఇవాళ డే 52 క్లాస్ వచ్చేసి బ్యాక్ ఓపెన్స్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇది బ్యాక్ ఓపెన్స్ ఉంటుంది, ఓన్లీ ఫ్రంట్ ఓపెన్ ఉండదు. ప్రిన్స్ కట్స్ ఇవన్నీ వేరు. ఇది నార్మల్ బ్లౌజ్ లాగే, మీకు ఇన్ని రోజులు చూపించిన బ్లౌజ్ లాగే, కాకపోతే ఫ్రంట్ ఓపెన్స్ కాకుండా బ్యాక్ ఓపెన్స్ ఉంటుంది. మీరు నార్మల్ బ్లౌజ్ అయినా తీసుకోండి, లైనింగ్ బ్లౌజ్ అయినా తీసుకోండి, అది మీ ఇష్టం. నేను ఇక్కడైతే ప్లెయిన్ బ్లౌజే తీసుకుంటున్నాను, ఇది శాంపులే కాబట్టి. సో ఈ బ్లౌజ్ పీస్ని ఒక మీ పొడవుకు ఆధారంగా ఇలా అంచులు అన్నవి ఇటు సైడ్ వచ్చేటట్టు మడుచుకోండి. ఈసారి ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్లోజెస్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఎందుకంటే ఓపెన్ బ్లౌజ్ కాబట్టి, ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్లోజెస్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. నేను ఇక్కడ అంచు మనం వెనక పట్టి వేస్తాం కదా, అందుకోసం అనేసి అంచు ఉంది కదా, ఇంకా ఎక్స్ట్రా ఎందుకులే తలనొప్పి అనేసి ఇక్కడే తీసేస్తున్నాను. సుమారుగా నేనైతే కట్ చేస్తున్నాను ఇలాగా. మీకు తర్వాత అయినా డ్రా చేసి పెట్టుకొని తర్వాత అయినా కట్ చేసుకునే పని అయితే కట్ చేసుకోండి, అది మీ ఇష్టం. నేను సుమారుగా అయితే ఇలా కట్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఓపెన్ సైడ్, ఒక పావు ఇంచు ఉక్స్ కోసం, ఉక్స్ పట్టి కాజా పట్టికి మనం కుడతాం కదా, దానికోసం అనేసి ఇలా ఒక పావు ఇంచు వదిలేసేయండి, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు. అండ్ ఒక 6 ఇంచు ఖర్చు కోసం. నెక్స్ట్ ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి గమనించుకోండి. సో ఇప్పుడు ఈ మెయిన్ ఆది బ్లౌజ్ తీసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా మెయిన్ డాట్ వరకు పొడవు చెక్ చేసుకోండి. నాకు ఇక్కడైతే 14 ఇంచెస్ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు 14.5 అండ్ ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు, సో 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను. సో 15.5 టోటల్. ఇటు 2 సైడ్స్ ఇలా పెట్టేసుకొని ఇలా లైన్ స్ట్రైట్గా వేసుకోండి, అప్పుడు ఈక్వల్ లైన్ వస్తుంది. ఇంకో హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉంది అన్నది ఒకసారి ఇలా గమనించుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి మాత్రం కొలవకూడదు, కాజా పట్టి మానేసి ఇంకా మొత్తం చూసేసుకుంటే 33.5 ఉంది. ఇప్పుడు ఇది 4 ఇలా 4 భాగాలుగా చూసుకుంటే 8.5 వచ్చింది నాకైతే. ఇలా 8.5 ఈ నడుము లూజే చాలా ఇంపార్టెంట్. ఈ నడుము లూజ్ ఒక్కటి పర్ఫెక్ట్గా వస్తే మిగిలినవన్నీ తీసేసుకోవచ్చు. 8.5 ఒక ఇంచ్ ఏమో డాట్ కోసం, 1.5 ఇంచ్ ఏమో ఖర్చుల కోసం. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా 6 ఇంచెస్కి కింద మార్క్ చేసుకొని నడుము లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. సో 9.5, 8.5 ఉంది కదా, 9.5 ప్లస్ 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ ఇలా టక్స్ కోసం పెట్టిన లైన్ కాకుండా దాని పక్కన లైన్ ఉంది కదా, ఈ లైన్ ఈ లైన్ ఇలా రెండు కలిపేసుకోండి. నెక్స్ట్ ఆ ఖర్చుల కోసం పెట్టిన లైన్ కూడా కలిపేసుకోండి.
ఓకేనా? నెక్స్ట్ షోల్డర్ అలాగే నెక్ కోసం 5.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. Shoulder 3, neck 2.5. Next arm down వచ్చేసి 6 ఇంచెస్ మార్క్ చేసుకోండి, ఏ సైజ్ వరకైనా ఓకే. నెక్స్ట్ ఇది వచ్చి ఇలా ఒక లైన్ వేసేసుకొని ఆర్మ్ రౌండ్ కోసం ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. మధ్యలోకి 1.5 ఇంచ్ తీసేసుకొని ఇలా రౌండ్గా తీసుకోండి. చిన్న సైజ్ బ్లౌజులకైతే 1.25 చాలు, పెద్ద సైజ్ బ్లౌజులకైతే 1.5 ఇలా తీసుకోవాలి. పైన నెక్ రౌండ్ వచ్చేసి ఇలా ఇక్కడ నెక్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోండి. 4 ఇంచెస్ ఉంది దీనికైతే. ఇప్పుడు ఇక్కడ కూడా 4 ఇంచెస్ ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇలా పెట్టేసుకొని ఒక లైన్ వేసుకోండి. పైన 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, పలక మెడ అయితే 2.5 తీసుకోండి, అదే రౌండ్ నెక్ అయితే 3 తీసుకోండి. ఇప్పుడు ఈ రెండు లైన్లు ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది, కొంచెం కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఇలా క్రాస్గా తీసేసుకొని ఇలా రౌండ్ నెక్ చేసుకోండి. కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ యూస్ చేయండి, లేకపోతే ఇదిగోండి ఇలా యూస్ చేసేసి తీసుకోండి రౌండ్ నెక్. ఇప్పుడు అయిపోయింది ఇదంతా. నెక్స్ట్ ఈ చంక రౌండ్ ఇక్కడ ఎంత ఉందో సేమ్ నడుము లూజ్ ఎంత ఉందో చంక రౌండ్ కూడా అంతే ఉంటుంది. చూసారు కదా, 8.5 ఉంది. సేమ్ ఇక్కడ కూడా అంతే వస్తుంది, ఒకసారి గమనించుకోండి. ఒక పాయింట్ అటు ఇటు తేడా ఉండొచ్చు కానీ మిగిలిందంతా ఇంకా 8.5 అంటే నడుము లూజ్ ఒక్కటి తెలిస్తే చాలు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్యాక్ డాట్స్ నుంచి ఈ ఖర్చు మనం ఫస్ట్ ఖర్చు వదిలేసి ఇంకో డాట్ వేస్తాం కదా, మెయిన్ డాట్, అక్కడికి ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసి కొంత ఇలా గీతలా చేస్తే అది టక్స్ కోసం వచ్చేస్తుంది, ఇంకా కష్టపడకుండా. ఇలా మధ్యలో ఒక గీత గీసేయండి. 4.5 లాస్ట్ 4, 4.5 మన ఇష్టాన్ని బట్టి ఇలా బ్యాక్ టక్స్ని ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచ్ వదిలాం కదా, కరెక్ట్ ఆ లైన్కి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని ఆ పైన మనం పెట్టిన డాట్ నుంచి క్రాస్గా ఇలా ఇటు సైడ్ డాట్కి ఒకటి, అటు సైడ్ డాట్కి ఒకటి ఇలా కలిపేసుకోండి. ఇటు ఇటు కూడా టక్స్ పెట్టుకోండి కావాలంటే. ఇటేమో ఇప్పుడు ఇది పెట్టాం కదా టక్, ఈ టక్ నుంచి ఒక పావు ఇంచు ఇటు పైకి కట్ చేసుకోండి. బ్లౌజ్ కొంచెం ఎత్తి పట్టినట్టు కాకుండా నీట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు యాస్టీజ్ మీరు ఎలా డ్రా చేసుకున్నారో అలాగే మీరు తిరుగుతూ అయినా కట్ చేయండి, బ్లౌజ్ని తిప్పుతూ అయినా కట్ చేయండి, అది మీ ఇష్టం. సో ఇలా ఈ వెనక టక్ ఖర్చులు ఉన్న దగ్గర ఒక టక్ పెట్టుకోండి. ఇలా ఒక కొంచెం రఫ్ చేసుకోండి ఖర్చులు ఉన్న చోట, ఎందుకంటే కింద దానికి కూడా ఇలా పడిపోతుంది ఆ అచ్చు అన్నది, ఈజీగా ఉంటుంది మనం కుట్టేటప్పుడు.
ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్కి ఇటు సైడ్ అంచు మనకి ఇక్కడ ఎంత వచ్చిందో మొత్తం అక్కడ కూడా అంతే తీసుకోవాలి. అంటే నడుము లూజుకి 1 ఇంచ్ కలిపితే చాలు. నడుము లూజు 8.5 ఉంది అంటే 9.5. ఇప్పుడు ఆ రౌండ్ మొత్తం నాకు 10.5 వచ్చింది. దాంట్లో ఒకటి తక్కువ చేసినా అంతే. అర్థమైంది కదా? మొత్తం ఒకటి నడుము లూజ్ ఒకటి వస్తే చాలు. సో ఇక్కడ హ్యాండ్స్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక 1 ఇంచ్ ఖర్చుల కోసం అదే పట్టీ వేస్తాం కదా హ్యాండ్కి హెమ్మింగ్కి, దానికోసం వదిలేసి హ్యాండ్ పొడవు ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు మొత్తం ఎంత 6, 6.5 ఉంది నాకు. సో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. కొంచెం వీడియో ఇటు జరిగింది, సారీ ఫర్ that. Next ఇటు వచ్చేసి హ్యాండ్ లూజ్, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. 6.5, 6 ఇంచులు వచ్చింది ఇది కూడా. సో 6 ఇంచులు ప్లస్ 1.5 ఇంచ్ ఏమో ఖర్చు కోసం. మీరు ఖర్చుల దగ్గర 2 ఇంచులు పెట్టుకుంటే ఇక్కడ కూడా 2 ఇంచెసే పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి 3 ఇంచెస్కి ఆర్మ్ డౌన్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి 3 ఇంచెస్కి ఆర్మ్ డౌన్ పెట్టేసుకోండి ఇలా. ఇప్పుడు 8.5 ఇంచులు ఉంది కదా మనకి చంక నడుము లూజు, సేమ్ అంతే వస్తుంది. ఇదిగోండి చంకకి ఇలా స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చింది చూసారా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సేమ్ అక్కడ నుంచి ఇలా క్రాస్గా పెడితే అక్కడ 1.5 ఇంచ్ నుంచి ఇలా 8.5 వస్తుంది. 1.5 ఇంచ్ పెట్టేసుకొని మీరు అప్పుడు ఇలా క్రాస్ తీసుకోండి, ఓకేనా. ఇలా ఇక్కడ కూడా 1.5 ఖర్చు తీసుకొని ఇలా క్రాస్గా కలిపేసుకోండి. ఇదిగోండి ఇలా డాట్స్తో 1.5 ఇంచుల నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. నేను ఈసారి హ్యాండ్ కటింగ్ మీకు ఇంకోసారి డీటెయిల్గా పెడతాను. ఇదిగోండి ఇలాగా ఇక్కడ టక్స్ ఒకటి పెట్టేసుకోండి, ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇది కట్ చేసేసుకోండి. మొత్తం ఎలా మార్క్ చేసుకుంటారో అలా కట్ చేసేసుకొని ఈ మిగిలిన క్లాత్ని ఇక్కడ పెట్టేసుకోవచ్చు. అతుకు వస్తుంది కదా, అది వేసుకోవచ్చు. ఇప్పుడు క్లోజెస్ అన్నవి ఖచ్చితంగా మన వైపు ఉండాలి. క్లోజెస్ మన వైపు ఉండేలాగే పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాదు, క్లోజ్ వస్తుంది కాబట్టి. ఇది స్ట్రైట్ పీస్. ఒకటికి 2 సార్లు క్లాత్ని చెక్ చేసుకోండి, ఎటు సైడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనేసి సెట్ చేసుకొని ఒక మన ఉక్స్ పట్టి ఉంది కదా, దానికి కొంచెం ఉక్స్ పట్టి వదిలేసి పెట్టేసుకోండి. ఇలాగా కన్ఫ్యూజ్ అవ్వద్దు, సరిపోతుంది ఖచ్చితంగా క్లాత్ అన్నది. కాకపోతే చిన్న సైజు బ్లౌజ్ తీసుకోండి. ఇదిగోండి ఇలాగా.
ఇలా పెట్టేసుకోండి. ఇలా ఫస్ట్ ఏమో ఒక 2 ఇంచెస్ అటు ఇటు షేప్ బెల్ట్ కోసం తగ్గించేసేయండి. ఒక లైన్ వేసేసుకోండి. నెక్స్ట్ ఆర్మ్ లూజ్, ఆర్మ్కి చంక రౌండ్కి తగ్గించుకుంటాం కదా, లోతు తీసుకుంటాం కదా, లోతు తీసిన తర్వాత 1.25 వెనక బ్యాక్ పార్ట్కి 1.5 తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్కి 1.25 తీసుకోవాలి. ఇలా కొంచెం రౌండ్ తీసేసుకోవాలి. అలవాటు ఉంటే ఆ మార్జిన్స్ అయ్యేం అవసరం లేదు, నార్మల్గానే రౌండ్ తీసేసుకోవచ్చు. నెక్కి ఇక్కడ 6, 6.5 అలా తీసుకుంటే సరిపోతుంది. లేకపోతే అది బ్లౌజ్తో కొలిచైనా తీసుకోండి. ఒకసారి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఉక్స్ పట్టీ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టండి. హాఫ్ ఇంచ్ తగ్గించండి ఖర్చు కోసం, అది మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి చూసారు కదా, దీని మీద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు. పైన 2.5 ఉంది, ఇక్కడైతే 3 పెట్టుకోవాలి క్రాస్గా కలిపేసుకొని రౌండ్ నెక్ కోసం కాబట్టి. ఇలా రౌండ్ నెక్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ 1 ఇంచ్, అటు కార్నర్లో 1 ఇంచ్ తగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ మెయిన్ ఉక్స్ పట్టి పెడతాం కదా నార్మల్గా మనం, అటు సైడ్ నుంచి 4 ఇంచెస్కి ఇలా పెట్టేసుకొని ఫస్ట్ కింద కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి షేప్ కోసం అనేసి. ఇప్పుడు 2.75 పెడుతున్నాను నేను. ఈ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి ఇటు కలిపేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇటు కూడా 1 ఇంచుకి పెట్టుకున్నాం కదా, నడుము వైపు అటు కూడా ఇలా క్రాస్గా ఇలా రౌండ్ షేప్లో కలిపేసుకొని ఇలా యాస్టీజ్ ఇప్పుడు మీరు ఎలా డ్రా చేసుకుంటారో అలా జాగ్రత్తగా మధ్యలో కట్ అవ్వకుండా నీట్గా చూసి కట్ చేసుకోండి. క్లాత్స్ అన్నీ ఎక్కడొక్కడ కట్ చేయొద్దు. నేను ఎక్కడ దాకా కట్ చేసి ఎలా అయితే పెట్టేస్తున్నానో చిన్న లింక్ ఉన్నా సరే అలాగే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మనం డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేస్తే ఇలా రావాలి షేప్ అన్నది, కటోరీ షేప్ అంటారు ఇది. అంటే అది వేరే మోడల్, కానీ నేను మీకు చెప్తున్నాను జస్ట్ ఎగ్జాంపుల్ కోసం. ఇప్పుడు మధ్యలో ఆ రెండు డాట్స్ని కలుపుతూ కొంచెం ఇలా రబ్ చేస్తే మధ్యలో గీత అయితే పడిపోతుంది. ఈ మెయిన్ డాట్ పొడవు అయితే 3, 3.5 అలా పెట్టేసుకుని మెయిన్ డాట్ నుంచి ఇటు సైడ్ టక్స్ అటు సైడ్ టక్స్ని ఇలా కలిపేసుకోవాలి వి షేప్లో. నెక్స్ట్ దీన్ని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి మిడిల్కి ఇలా ఇక్కడ ఒక 2.5 అలా పొడవు వచ్చేటట్టు ఇటు కూడా మార్క్ చేసేసుకోండి.
చూస్తున్నారు కదా! ఇప్పుడు మనం డ్రా చేసుకున్న మెయిన్ లైన్‌కి ఒక హాఫ్ ఇంచ్ అటు పావు ఇంచు, ఇటు పావు ఇంచు అనమాట. అంతే, ఇంకెక్కువ అవసరం లేదు. ఇలా వచ్చేటట్టు ఇలా సెట్ మార్క్ చేయండి. మనం మెయిన్ డాట్ కొడతాం కదా, అలాగే సేమ్. ఇదిగోండి ఇటు కూడా అంతే. నెక్స్ట్ ఇక్కడ ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ పెట్టేసుకొని ఫస్ట్ ఇలా ఒకసారి రఫ్ చేసి చూడండి, లైట్గా రఫ్ చేసి అది మిడిల్లోకి వస్తుందా లేదా అన్నట్టు. ఇదిగోండి చూసారు కదా, క్రాస్ వచ్చింది. మళ్ళీ ఇలా చేసి రెండు పైన చంక రౌండ్ రెండు కలిసాయి కదా, అక్కడ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని ఒక టక్ పెట్టుకోండి. ఇప్పుడు చూసారా కరెక్ట్గా మధ్యలోకి వచ్చింది. అక్కడ రబ్ కూడా అయితే కొంచెం మనకు కూడా గుర్తుంటుంది ఇవి చెరిగినా సరే. 4 ఇంచెస్కి ఇలా మార్క్స్ పెట్టేసి ఒక 3/4 ఇంచ్లో సగం అటు సగం ఇటు ఉండేటట్టు చూసి ఇలా మొత్తం సెట్ చేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ ఉంది కదా, దాన్ని కూడా నెక్ కట్ చేసేసేయండి. ఇలా నెక్ కట్ చేసి ఒకదాని మీద ఒకటి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసి 4 కలిసేటట్టు షోల్డర్ పీసెస్ 4 ఒకేసారి కలిసేటట్టు సమానంగా ఉండేటట్టు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని ఒక పావించు నెక్ సైడ్ నుంచి మాత్రమే, ఇది బాగా గమనించండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నెక్ సైడ్ నుంచి మాత్రమే ఒక పావించి ఇలా పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇది షోల్డర్స్ జారకుండా హెల్ప్ అవుతుంది. సో ఈ మిగిలిన క్లాత్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మన అతుకుల కోసం పనికొస్తాయి. నెక్స్ట్ ఇది మెడపట్టి, హ్యాండ్ అతుకులు ఇవన్నీ ఇక్కడ వరకు అయితే సెట్ అయిపోయాయి. నెక్స్ట్ ఉక్స్ పట్టికి కూడా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, అది కూడా సరిపోతుంది ఉక్స్ పట్టి కోసం. నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్లో ఏదైతే ఉందో ఒకే పీస్ షేప్ పట్టీకి వచ్చేటట్టు చూసుకోండి, అంటే అతుకులు అయితే రాకూడదు. ఇది చూసారు కదా, ఇదంతా ఒకటే వచ్చేస్తుంది, సపరేట్ సపరేట్గా కుట్టాల్సిన అవసరం లేదు దీనికోసం అయితే. ఇప్పుడు నడుమ ఇదైతే మీరు ఫస్ట్ కొలవండి, నడుము లూజు ఎంత ఉంది, 8.5, 1.5 ఖర్చు పెట్టాము అంటే 9.5, 9.5 పొడవు ఉందా లేదా అని కొలిచేసుకొని ఒక సైడు 3.5, ఒక సైడు 3, అలాగే ఒక 3.5 పెట్టిన సైడ్ ఒక పట్టి ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి ఒక 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆ 4 ఇంచెస్ హైట్ దగ్గర 2.5కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా వస్తుంది. ఆ డాట్, ఈ మధ్యలో డాట్, ఈ 3 ఇంచెస్ ఉన్న డాట్ కలిపేస్తే ఇలా ఓపెన్ చేస్తే కరెక్ట్గా ఈ షేప్ రావాలి. ఒకవేళ మీకు క్లాత్ సరిపోకపోతే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి ఇలాగే కట్ చేసి రెండింటిని జాయింట్ చేసి అయినా పెట్టేసుకోండి. ఈ మిగిలిన క్లాత్స్తో మీకు ఉక్స్ పట్టి, కాజా పట్టి, అలాగే ఈ నడుముకి ఇంకో పట్టి కూడా వస్తుంది, లేకపోతే ఇంకో పర్లేదు ఇంకోటైనా వేసేసుకోవచ్చు. అలాగే మెడ పీసులు ఇంతవరకు అవసరమైపోతుంది. ఇందాకే హ్యాండ్స్కి క్లాత్ కూడా తీసేసాను కదా, సో స్టిచ్చింగ్ అయితే రేపటి వీడియోస్లో చూపిస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైన వాళ్ళకి, ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, రిలేటివ్స్కి ఎవరైనా సరే. ఏ పీస్ కూడా వేస్ట్ కాదు, ఓకేనా? అన్నీ ఇలా కట్టేసి పెట్టండి. Thank you.